రైతుల తిప్పలు ఎట్లున్నాయి?
రైతుల తిప్పాలంటే అన్ని ఇస్తాను మనం. గవర్నమెంట్ ఏం చెప్తుందంటే యూరియా వేస్తే భూములు ఖరాబ్ అవుతాయి అనే ఆలోచనలో చెప్పిర్రు. రెండోది
మరి యూరియా ప్లస్ లో ఇవి న్యాచురల్ ఎరువులన్నా పంపిణీ చేయాలి కదా.
చేస్తారు, మీరు మీడియా పోయి ఏమైనా చూస్తారా, గిట్టుకొచ్చి రోడ్ల పని అడుగుతారా?
అంటే ఇప్పుడు కోడెరువా లేకపోతే ఇంకోటి వర్మి కంపోస్టా అట్లాంటివి ఏమైనా పంపిణీ చేస్తుర్రా?
అది వరకు చేసిందా గవర్నమెంట్ ఏమైనా ఇస్తుంది? కోడేరు దానం ఇప్పించిందా?
అంటే అప్పుడు యూరియా ఇచ్చిర్రు, ఇప్పుడు యూరియా ఇయ్యలేరు కదా.
అవ్వా, ఇదివరకు కోడేరు మన టీఆర్ఎస్ లీడర్కి ఇవ్వచ్చు, కానీ మా ప్రభుత్వం అయితే అందరి కాంగ్రెస్ పార్టీ అందరు సమానంగా చూస్తుంది.
ఇప్పుడు భూమి భూమి పాడైతుందని అంటుండ్రు కదా, భూమి పాడు కాకుంటే ఇంకా ప్రత్యామ్నాయంగా ఏమన్నా ఇస్తుండ్రా అని అడుగుతున్నానే.
యాడ నిన్న ఇంకా యాడ ఇంత వాడు చేసిన అప్పుల కోసమే ఇంకా కూటుడు కాబట్టి
ఇప్పుడు నిన్న ఇయ్యాలని అంటే రెండేళ్ల పొద్దు అవుతుంది కదా అటు ఇటు.
పదేళ్ళు పదేళ్ళు
రోడ్లు ఎక్కిర్రా?
ఏడా రైతులకి ఏ మేరకు అమాయకుల ప్రజల మోసం చేసిండు.
ఇప్పుడు నిన్న పాలమాకుల లైన్లు కట్టిర్రు యూరియా కాడ, పదేళ్ళు ఇట్లా కట్టిర్రా అని అడుగుతున్నా.
పాలమాక దేశమంతా తెలంగాణ మొత్తం కడతారు యూరియా కోసం, ఇక్కడ ఒక దగ్గర కట్టుడేందమ్మా?
అవు అవు, మరి తెలంగాణ మొత్తం అడుగుతున్నా నేను కూడా.
నేనేమంటాన్నా, కోడేరు ఇప్పించారంటే పోయిన ప్రభుత్వం ఇప్పించిందా?
అంటే పోయిన తాప యూరియా మంచిర్రు కదా, పోయిన తాప.
నువ్వు అన్నావు కదా యూరియాకు బదులు ఏడా యూరియా వంచి పిలుస్తాం పంచుతారు కదా.
అంటే నాకు సెటైర్లు కొట్టుడు కాదు, రైతులకు బాధలు ఉన్నాయా లేవా గది చెప్పు.
రైతులు బ్రహ్మాండంగా బతుకుతారు. ఈ ప్రభుత్వం వచ్చినాక పోయిన మన చంద్రశేఖర్ సారు వయసులో పెద్దడు, ఆయన తిట్టొద్దు, కానీ ఈ రోడ్లకు సుతం గవర్నమెంట్ పైసలు పుణ్యానికి వేసిండు, గుట్టలకి వేసిండు. పేద ఒక్క నిమిషం, పేద ప్రజల సొమ్ము తీసి ధనవంతులకే తినబెట్టిండు ఆయన తప్ప.
మరి ఇప్పుడు ఉన్నోళ్ళకన్నా ఎత్తుండా? ఇప్పుడు ఉన్నోళ్ళకైనా ఎత్తుండా?
చేస్తాడు కదమ్మా.
ఎన్ని తాపలు వేసిండు
ఎన్ని తపలు వేసిండట లెక్క చూసుకున్నాక చెప్తాను నీకు.
మరి?
ఎన్ని తపలు వేసిండట లెక్క చూసుకున్నాక చెప్తాను నీకు.
మరి ఎప్పుడు అంటే పడ్డ పైసలు లెక్క తెలియదా?
అట అట మాకు ఏడా
ఈయన ఎక్కినాక ఒక్కసారి రైతు బంధు బంద్ అయింది.
మీది ఏ ఊరేనా?
మా నాగసముద్రాల
నువ్వు ఆగు, నీ మాట్లాడేటప్పుడు ఆయన ఏం అనలేడు కదా,
అడుగు అడగనిస్తావా లేదా? నేను ఏమంటే
ఆయన పురా
జరాగు
మా ఊరు కాదు కదా
ఆయన పురాగా
జరాగు.
అంటే మీరు కిరాయి మనుషులు తీసుకొచ్చుకొని మీడియా ముందు మీరే మాట్లాడుకుంటారా?
అడిగినాక చెప్తుంది. ఆయన పురాగా
కిరాయి మనుషుల నాది ఏ ఊరే?
ఆయన ఈ ఊరు కాదు, ఆయనకి ఏమే నీది కాదమ్మా, నీది కాదు, ఈయన అడుగుతానా?
నాది ఏ ఊరు అంటే నాది ఏ ఊరో తెలుసా మీకు? ఈడ నాది ఏ ఊరో తెలుసా? నేను ఏడికెళ్ళి వచ్చిందో తెలుసా?
తెలియదు తెలియదు
ఈయన ఈయన
మరి ఈయన ఏందే కిరాయి మనుషులను తోలుకొచ్చుకున్నామంటాడు?
అద్దు అద్దు కానీ
ఈయన ఈ ఊరు కాదు కదా,
కనబడుతుర్రా కిరాయి మనుషులు ఎవరన్నా?
మేడం మేడం ఇది ఏ ఊరు?
ఈయన ఈ ఊరు కాదు కదా, ఈయన ఈ ఊరు కాదు కదా.
అవే పెద్ద మనిషి, నాది ఏ ఊరో తెలుసా నీకు? నేనేం మాట్లాడినా నీతోని? కాదు, నేను మీ కొరకే వచ్చిన, అదే ప్రజల స్పందన కోసమే వచ్చిన నేను.
ప్రభుత్వం ఎట్లా నడుస్తుంది, ఎంత తెలుసుకుంటారు మీరు?
అంతే. ఇప్పుడు
ప్రభుత్వం ఇట్లా నడుస్తుంది మరి సంగతి ఏందని అడుగుతారు అంతే. కానీ ఆయన ఏదో ఒక్కసారి
ఏ మీడియా అని తెలుసు ఇది నీకు? నా ఛానల్ పేరన్న తెలుసా నీకు? చూసినావా?
ఒక్కసారి ఒక్కసారి
ఏ ఛానల్
కిరాయి మనుషులు తోలుకొచ్చుకున్నారు అనుడు కష్ట కరెక్టా ఆయన?
ఆయన వేరే ఊరైనా గిడెట్టు అనుకోమ్మా వస్తుంది అని. ఆయన అప్పటి నుంచి వెళ్ళి అడుగురి, నన్ను అడుగు చెప్తా, నేను అడుగుతా, మీ అప్పటి ఆయన వస్తే
నే నేనే మాది మాది నాగసముద్రాల.
చెప్పే, ఏ ఊరు మీది?
నేను ఇక్కడ ఫంక్షన్కి వచ్చిన.
సిద్దిపేట జిల్లానే కదా?
సిద్దిపేట జిల్లే, ఎలకతుర్తి దాకా సిద్దిపేట జిల్లే.
అవు.
ఎట్లుందంటుర్రు, ఏమంటుర్రే?
వాడు
ఇప్పుడు రైతుల గోసలు ఎట్లున్నాయి? రైతులకు మంచిగానే ఉందా?
రైతులకు చెప్పులు చెప్పులు ఆడ లైన్ పెట్టి నిలబడ్డ ఊరియా బత్త దొరకలేదు.
ఉమ్. ఉమ్.
గది సంగతి.
ఉమ్. యూరియా దొరుకుతలేదా?
దొర యూరియా దొరకలేదు.
ఎందుకు ఈ షార్టేజ్ ఎందుకు ఉందంటుండ్రు?
అది మోడీ ఇయ్యలేదు అని అంటుండు.
ఉమ్. ఉమ్.
మరి మోడీ ఇత్తండా ఈయన ఏమైనా చేసిండా తెలియదు.
పోయిన తాపలు ఇటువంటి లైన్లు కట్టుడు ఉండేనా?
ఇప్పుడు లేవు, పోయిన సంవత్సరం లేదు.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు ఇంకో రెండు నెలలు అయితే రెండు సంవత్సరాలు ఆయన ముఖ్యమంత్రి అయ్యి రేవంత్ రెడ్డి.
ఉమ్. ఉమ్.